హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు మరమరాలతో స్వీట్ షాప్ స్టైల్లో లడ్డు ఏ విధంగా చేసుకోవాలో చేసి చూపించబోతున్నా. ముందుగా మరమరాల లడ్డు చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి గిన్నె తీసుకోవాలి. ముప్పావు కప్పు బెల్లం తీసుకుంటున్నాను. ఇందులోకి చిన్న టీ గ్లాస్ వాటర్ తీసుకోవాలి. బెల్లాన్నంతా కరిగించుకోవాలి. చూడండి, ఈ విధంగా బెల్లాన్ని కరిగించుకున్న తర్వాత నడతలు ఏమైనా ఉంటే వడగట్టుకోవాలి. బెల్లాన్ని ఈ వాటర్ని వడగట్టుకోవాలండి. ఈ విధంగా వడగట్టుకున్న తర్వాత మళ్ళీ గిన్నెలోకి తీసుకోవాలి. బెల్లం కరిగించుకున్న వాటర్ని ఇప్పుడు కలుపుతూ ఉండాలండి. చూడండి, పాకం వచ్చే వరకు కలుపుతూనే ఉండాలి. మరమరాల లడ్డు పర్ఫెక్ట్గా రావాలంటే ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడాలండి. ఇప్పుడు హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని కలుపుతూ ఉండాలండి. చూడండి, పాకం ఏ విధంగా వస్తుందో ఒకసారి ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని చెక్ చేసుకోవాలి. చూడండి, వాటర్లో కొద్దిగా బెల్లం పాకాన్ని వేస్తే చూడండి బెల్లం పాకం ఏ విధంగా వచ్చిందో ఒకసారి అబ్జర్వ్ చేయండి. చూడండి, ఇలా గట్టిగా ఉండాలి. చూడండి, ఇలా గిన్నెకి కొడితే ఇలా సౌండ్ రావాలి. తుంచితే ఈ విధంగా చూడండి విరిగిపోవాలి, ఇలా ముక్కలవ్వాలండి. ఓకేనండి, పర్ఫెక్ట్గా పాకం వచ్చేసిందండి. ఇప్పుడు ఇందులోకి మరమరాలు 1 కప్ తీసుకుంటున్నాను. ఫస్ట్ 1 కప్ తీసుకుంటున్నానండి. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. అంతా కలుపుకున్న తర్వాత మరొక కప్పు మరమరాలని యాడ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని వేడిగా ఉన్నప్పుడే ఫాస్ట్గా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఫాస్ట్గా కలుపుకోవాలండి. చల్లారితే మాత్రం లడ్డు రాదండి, గట్టిపడుతుంది. కాబట్టి వేడిగా ఉన్నప్పుడే ఫాస్ట్గా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా చల్లారాక ఈ విధంగా లడ్డు కట్టుకోవాలి. చూడండి, కొద్దిగా ఒకవేళ కావాలనుకుంటే నెయ్యి కూడా యాడ్ చేసుకొని లడ్డు చేసుకోవచ్చండి. ఈ విధంగా లడ్డు చేసుకోవాలి. చాలా పర్ఫెక్ట్గా లడ్డు రెడీ అయిందండి. ఇదే విధంగా అన్ని లడ్డూలని చేసుకోవాలి. ఒక సర్వింగ్ ప్లేట్లోకి మార్చుకోవాలండి. చూడండి, పర్ఫెక్ట్ కొలతలతో స్వీట్ షాప్ స్టైల్లో మరమరాల లడ్డు రెడీ అయిందండి. చిన్న టిప్స్ పాటిస్తే ఏదైనా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ పద్ధతిలో చేస్తే ఈ లడ్డూని, ఈ మరమరాల లడ్డూని నెల రోజులైనా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసి తినేయొచ్చండి. ఓకేనండి, పిల్లలు పెద్దలు ఎంతగానో ఇష్టపడే మరమరాల లడ్డు పర్ఫెక్ట్ కొలతలతో రెడీ అయిందండి. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.